ఈరోజు మనం ఆహార అపోహలు, శాస్త్రం చెప్పిన నిజాలు. మన దైనందిన జీవితంలో ఆహారం గురించి ఎన్నో మాటలు వింటూ ఉంటాం. పెద్దలు చెప్పినవి, స్నేహితులు చెప్పినవి, సమాజంలో నోటి నోట తిరిగే కథలు, ఇవన్నీ నిజాలే అనుకొని మనం నమ్మేస్తాం. కానీ శాస్త్రం పరిశీలన చేస్తే వాటిలో చాలా అపోహలు ఉన్నాయని తేలింది. ఈ వాస్యంలో సాధారణంగా ఎక్కువగా వినిపించే 5 ఆహార అపోహలను తీసుకొని వాటి వెనుక ఉన్న నిజాలను స్పష్టంగా, సులభంగా వివరించబోతున్నాం. మొదటిది, కారం తింటే ఆరోగ్యానికి హాని అనే అపోహ. మన సమాజంలో చాలామందికి కారంగా తినడం అంటే భయంగా ఉంటుంది. కారం తింటే కడుపు పాడవుతుందని, కారం వల్ల పుండ్లు వస్తాయని, ఎక్కువ కారం తింటే రక్తం వేడెక్కుతుందని అనే మాటలు మనం తరచూ వింటూ ఉంటాం. అసలు అపోహ ఎలా మొదలైంది? పూర్వకాలంలో జీర్ణ సమస్యలు వచ్చినప్పుడు వైద్య సదుపాయాలు తక్కువగా ఉండేవి. ఆ సమయంలో కడుపులో మంట వస్తే దానికి కారణం కారమే అనుకున్నారు. అందుకే తరతరాలుగా ఈ నమ్మకం బలపడింది. అసలు శాస్త్రం ఏమంటుంది? కారం రుచికి కారణం మిర్చిలో ఉండే ప్రత్యేకమైన పదార్థం. ఇది నోటిలో నాలుకపై ఉన్న నాడీ కణాలను ఉత్తేజితం చేస్తుంది. అందువల్ల మంటగా అనిపిస్తుంది. కానీ ఇది నిజమైన కాలిన గాయం కాదు, కేవలం నాడీ సంకేతాల వల్ల కలిగే భావన మాత్రమే. సాధారణంగా ఆరోగ్యకరమైన వ్యక్తికి సరైన మోతాదులో కారం తినడం వలన హాని జరగదు. అంతేకాదు, కారం జీర్ణక్రియను ఉత్తేజితం చేస్తుంది. లాలాజలం, జీర్ణ రసాయనాలు సరిగ్గా విడుదల కావడానికి ఇది సహాయపడుతుంది. అయితే ఎవరికి జాగ్రత్త అవసరం? కడుపులో పుండ్లు ఉన్నవారు, తీవ్రమైన ఆమ్ల సమస్య ఉన్నవారు లేదా వైద్యుల ప్రత్యేకంగా కారం తినొద్దు అని చెప్పిన వారు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇది అందరికీ వర్తించే నియమం కాదు. నిజం ఏమిటంటే కారం స్వయంగా ఆరోగ్యానికి హానికరం కాదు. మోతాదును మించితే ఏ ఆహారమైన సమస్యే. సరైన పరిమితిలో కారం తినడం వలన ఆరోగ్యానికి పెద్ద నష్టం ఉండదు. రెండవది, చక్కెర తింటే ఒక్కసారిగా శక్తి పెరుగుతుంది అనే అపోహ. పిల్లలు చాక్లెట్లు తిన్నాక అల్లరి చేస్తే పెద్దలు వెంటనే చక్కెర తిన్నారు కాబట్టి హైపర్ అయ్యారు అని అంటారు. ఇది చక్కెర శక్తి అనే అపోహకు మూలం. ఈ నమ్మకం ఎందుకు వచ్చిందంటే చక్కెర తింటే రక్తంలో తీపి స్థాయి పెరుగుతుంది, అందువల్ల శక్తి పెరిగినట్టు అనిపిస్తుంది. దీన్ని చూసి చక్కెర తిన్న వెంటనే శక్తి వస్తుందని అనుకున్నారు. శాస్త్రపరమైన వివరణ ఏమిటంటే చక్కెర తినగానే రక్తంలో తీపి స్థాయి కొంత పెరుగుతుంది. కానీ ఈ పెరుగుదల ఎక్కువసేపు ఉండదు. శరీరం వెంటనే దాన్ని సమతుల్యం చేయడానికి హార్మోన్లను విడుదల చేస్తుంది. ఫలితంగా కొద్దిసేపటికే అలసట ఎక్కువగా అనిపించవచ్చు. పిల్లలు చక్కెర తిన్నాక ఉత్సాహంగా కనిపించడానికి అసలు కారణం వాతావరణం, పండుగలు, పుట్టినరోజులు, ఆటలు. ఈ సందర్భాల్లో చక్కెర ఎక్కువగా తింటారు. ఆ సందర్భాల్లోనే పిల్లల్లో ఉత్సాహం పెంచుతాయి. నిజం ఏమిటంటే చక్కెర తింటే దీర్ఘకాలికంగా శక్తి రాదు. శక్తి కావాలంటే ధాన్యాలు, పప్పులు, కూరగాయలు వంటి సహజ ఆహారాలను మంచివి. మూడవది, కాఫీ తాగితే శరీరం ఎండిపోతుంది అనే అపోహ. చాలామంది కాఫీ ఎక్కువగా తాగితే నీరు తగ్గిపోతుందని భయపడతారు.
ఈ అపోహ ఎలా వచ్చింది? కాఫీ తాగిన తర్వాత మూత్రం ఎక్కువగా రావడం గమనించి శరీరం నీటిని కోల్పోతుంది అని అనుకుంటారు. అసలు శాస్త్రం ఏమంటుంది? కాఫీలో ఉండే పదార్థం కొద్దిగా మూత్రం రావడాన్ని పెంచుతుంది. కానీ కాఫీ తాగినప్పుడు మనం ద్రవం కూడా తీసుకుంటున్నాం. అందువలన మొత్తం శరీరం మీద నీరు తగ్గదు. రోజుకు సాధారణ పరిమితిలో కాఫీ తాగితే అది శరీరంలోని నీటి సమతుల్యాన్ని చెడగొట్టదు. నిజం ఏమిటంటే కాఫీ మితంగా తాగితే శరీరం ఎండిపోదు. అయితే నీరు తాగడం మాత్రం ఎప్పుడూ అవసరమే. నాలుగవది, చల్లని నీరు తాగితే జీర్ణక్రియ ఆగిపోతుందని అనే అపోహ. భోజనం తర్వాత చల్లని నీరు తాగొద్దు, జీర్ణం ఆగిపోతుంది అని చాలామంది చెబుతారు. ఈ నమ్మకం ఎందుకు ఉంది? చల్లని నీరు తాగితే కడుపులో చలి పెరిగి జీర్ణక్రియ మందగిస్తుందని భావించారు. శాస్త్రీయ నిజం ఏమిటంటే మన శరీర ఉష్ణోగ్రతను స్థిరంగా ఉంచే అద్భుతమైన వ్యవస్థ కలిగి ఉంటుంది. చల్లని నీరు తాగిన కడుపులోకి వెళ్ళిన తర్వాత అది ఉష్ణోగ్రతకు దగ్గరగా మారిపోతుంది. జీర్ణక్రియ ఆగిపోవడం అనే విషయం జరగదు. సాధారణంగా చల్లని నీరు తాగడం వలన జీర్ణక్రియకు పెద్దగా ఆటంకం ఉండదు. నిజం ఏమిటి అంటే చల్లని నీరు తాగడం వలన జీర్ణక్రియ ఆపదు. అయితే ఎవరికైనా చల్లని నీటితో అసౌకర్యంగా ఉంటే గోరువెచ్చని నీరు తాగవచ్చు. పాలు తాగితే శ్లేష్మం పెరుగుతుందనే అపోహ. జలుబు, దగ్గు ఉన్నప్పుడు పాలు తాగొద్దు, శ్లేష్మం పెరుగుతుంది అని మాట మనం వింటూనే ఉన్నాం. ఈ అపోహ ఎలా వచ్చింది? పాలు తాగిన తర్వాత నోటిలో మందంగా అనిపించవచ్చు, దాన్ని శ్లేష్మం పెరిగినట్టు భావించారు. శాస్త్రం చెప్పేది పాలు శ్లేష్మాన్ని ఉత్పత్తి చెయ్యవు. నోటిలో వచ్చే మందమైన భావన పాలు కలిగించే సహజ లక్షణాలు మాత్రమే. అది ఊపిరితిత్తుల్లో శ్లేష్మం పెరగడమే కాదు. సాధారణ ఆరోగ్యమైన వ్యక్తికి పాలు తాగడం వల్ల జలుబు ఎక్కువ కావడం జరగదు. నిజం ఏమిటంటే పాలు శ్లేష్మాన్ని పెంచవు, శరీరానికి అవసరమైన పోషకాలను అందిస్తాయి. ఎవరికైనా పాలు జీర్ణం కాకపోతే మాత్రం వైద్యుల సలహా తీసుకోవాలి. చివరిగా ఆహారం గురించి మనం నమ్మే చాలా విషయాలు అనుభవాల మీద, విన్న మాటల మీద ఆధారపడి ఉంటాయి. కానీ శాస్త్ర పరిశీలనలో పరిశోధనతో నిజాన్ని చూపిస్తుంది. కారం, చక్కెర, కాఫీ, చల్లని నీరు, పాలు ఇవన్నీ సరైన మోతాదులో తీసుకుంటే సాధారణంగా ఆరోగ్యానికి హానికరం కావు. అందుకే ప్రతి అపోహను అందంగా నమ్మకుండా శాస్త్రమైన నిజాలను తెలుసుకొని ఆచరించడమే ఆరోగ్యానికి మేలు చేస్తుంది.